ప్రజల తరఫున ప్రధానమంత్రి మోడీ గారికి, కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా గారికి, మిగతా కేంద్ర మంత్రులందరికీ కూడా ఎవరైతే నాకు హామీ ఇచ్చి ఈ మునుగోడు విషయంలో తప్పక సహకరిస్తామని చెప్పిన వాళ్ళందరూ కూడా మునుగోడు ప్రజల తరఫున నేను ధన్యవాదాలు తెలియజేస్తూ, రాబోయే రోజుల్లో ఈ ప్రాంతంలో ముఖ్యంగా రోడ్లు, లింక్ రోడ్లు కానీ మెయిన్ రోడ్లు కానీ చాలా వరకు లేవు. ఉన్నా దెబ్బతిన్నా టెండర్లు పిలిచినా ఈరోజు కాంట్రాక్టర్లు టెండర్ వేసే పరిస్థితి లేదు. టెండర్ మధ్యలో కూడా ఆపేసి వెళ్ళిపోయింది బిల్లులు ఇవ్వలేక. సో ఇటువంటి పరిస్థితుల్లో చాలా రోడ్ల కొరకు కేంద్ర రోడ్లు రవాణా శాఖ మంత్రి నితిన్ గడ్కరీతో చర్చించిన తర్వాత దాదాపు 200 కోట్ల రూపాయలతోటి మునుగోడు నియోజకవర్గంలోని రోడ్లని డెవలప్మెంట్ చేస్తాము, కొత్త రోడ్లు నిర్మాణం చేస్తాము, లింక్ రోడ్లు కూడా ఏర్పాటు చేస్తామని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఈ ప్రాంతంలో మీ అందరికీ తెలుసు, చేనేత కార్మికులు గట్టుపల్లితో సహా పుట్టపాక, నారాయణపూర్, కోయలగూడెం ఈ ప్రాంతంలో దాదాపు 50,000 జనాభా ఉన్నది. ఎంతోమంది చేనేత కార్మికులు, వాళ్ళందరి గురించి కూడా ఒక టెక్స్టైల్ పార్క్ ఏర్పాటు చేస్తామని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. తప్పకుండా టెక్స్టైల్ పార్కు ఏర్పాటు కేంద్ర ప్రభుత్వం సహకారంతో జరుగుతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, మీ అందరికీ తెలుసు, తెలంగాణ కాదు, ఆంధ్రప్రదేశ్ కాదు, భారతదేశం మొత్తంలో కాదు, ప్రపంచవ్యాప్తంగా ఫ్లోరైడ్ అత్యధికంగా ఉన్న ప్రాంతం ఏదంటే అది మునుగోడు నియోజకవర్గం. పేరుకే ఇక్కడ పైలాన్ కట్టిండు ముఖ్యమంత్రి కేసీఆర్ చౌటుప్పల్లో. మిషన్ భగీరథ పేరు మీద పెద్ద పెద్ద కాంట్రాక్టర్లకు వేల కోట్ల ప్యాకేజీలు ఇచ్చి ఆ పైపుల కంపెనీలో ఒక లాభం చేకూర్చింది తప్పితే నిజంగా కూడా ఎక్కడ కూడా నాకున్న అవగాహన ప్రకారం ఈ మిషన్ భగీరథ నీళ్లు గ్రామాల్లో ప్రజలు తాగడం లేదు. ఎందుకంటే ఆ నీళ్లు మిక్స్ అవుతున్నాయి, దానికి సపరేట్ ఇంట్రా పైప్ లైన్ లేదు, సపరేట్ ఓవర్ హెడ్ ట్యాంక్స్ లేవు. అవి వాటర్ మిక్స్ అవ్వడం వల్ల ఈ రోజు కూడా 90% జనము గ్రామాల్లో వాటర్ ఫిల్టర్ ద్వారా నీళ్ళు తాగుతున్నారు. కావాలంటే ముఖ్యమంత్రి గారు సర్వే చేయించుకొని చెక్ చేసుకోవచ్చు, ఎక్కడ కూడా మిషన్ భగీరథ వాళ్ళు నీళ్ళు తాగడం లేదు. అందుకనే ఇప్పుడున్న పరిస్థితుల్లో దాన్ని సరిదిద్దడమే కాక ఈ ఫ్లోరైడ్ గురించి కూడా ఒక పరిశోధనా కేంద్రాన్ని కూడా మన భారతదేశంలో కూడా ఎక్కడ పెట్టలేదు. ఇక్కడ ఒక రీసెర్చ్ సెంటర్ పెట్టి దీన్ని శాశ్వత నిర్మూలన కోసం మేము ఒక పథకం రూపొందిస్తామని చెప్పి కూడా హామీ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా చౌటుప్పల్లో 25 కోట్లతోటి ఐటీఐ అభివృద్ధి చేస్తామని చెప్పిండ్రు. అది కూడా మంచి నిర్ణయము. మౌలిక వసతుల కల్పన కానీ, నూతన యంత్రాలు కొనుగోలు చేయడంతో పాటు ట్రేడ్లలో విద్యార్థులకు నైపుణ్య అభివృద్ధికి ప్రత్యేక శిక్షణ కూడా ఈ ఐటీఐ కేంద్రం ద్వారా ఇప్పించడం జరుగుతుంది. నేను అన్నిటికంటే ముఖ్యం, మా దగ్గర స్కూల్స్ కూడా లేవని చెప్పిన, గవర్నమెంట్ స్కూల్ ఎక్కడ కూడా గవర్నమెంట్ స్కూల్లో ఏ గ్రామంలో కూడా మౌలిక వసతులు లేవు. ఇప్పుడున్న పరిస్థితుల్లో అయితే మన ఎంత పేదవాడైనా ప్రైవేట్ స్కూల్ పంపిస్తామంటారు కానీ గవర్నమెంట్ స్కూల్ పంపిస్తారు. కనీసం బాత్రూమ్ లేవు, క్లాస్ రూమ్ లేవు, సరి అయిన టీచర్ లేరు, ఫ్యాకల్టీ లేరు, ఫర్నిచర్ కూడా లేదు. ఒక నవోదయ పాఠశాలని మరి కూడా మండల కేంద్రంలో ఏర్పాటు చేస్తామని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా కేంద్ర జలశక్తి సత్వర సాగునీటి ప్రయోజనం కింద దాదాపు 100 కోట్లతోటి మూసీ నది నీళ్ళని చౌటుప్పల్ మండలంలోని గ్రామాలకు ఎత్తిపోసే పథకం ఏర్పాటు చేస్తామని చెప్పింది. ఎందుకంటే నేషనల్ హైవే చౌటుప్పల్కి లెఫ్ట్ సైడ్ ఏరియా మొత్తం మూసి పారుతుంది, అవి మంచినీళ్ళు కావు. నిజంగా చెప్పాలంటే మనం వాడుకోకూడదు. కానీ ఇప్పుడున్న పరిస్థితులు ఏంటంటే వ్యవసాయానికి వాడుతందుకు ఒక లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ పెట్టి ఒక దాదాపు ఒక 40-50 గ్రామాలకు లిఫ్ట్ చేస్తే ఒక్క దగ్గర వదిలిపెడితే, తంగడిపల్లి చెరువులో వదిలిపెడితే మొత్తం ఆ ప్రాంతం అంతా సస్యశ్యామలం అవుతుంది. కాబట్టి కేంద్ర ప్రభుత్వ నిధులతోటి ఆ లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ కూడా చేపడతామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఎంతో మంది నిరుద్యోగులు, మరి మునుగోడు నియోజకవర్గంలో ఎంతో మంది యువత ఉన్నారు. వాళ్ళందరినీ ఉపాధి కల్పిస్తేందుకు అవసరమైన నైపుణ్య శిక్షణ ఇప్పించడానికి దేశవ్యాప్తంగా ఎన్నో ప్రైవేట్ కంపెనీలు ఉన్నాయి. అంటే పెద్ద పెద్ద కార్పొరేట్ కంపెనీలు ఉన్నాయి భారతదేశంలో. అటువంటి కంపెనీలతో టైఅప్ చేసి వాళ్ళతోటి అండర్స్టాండింగ్లో ఎంఓఏ చేసి ఒక స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ ఈ చౌటుప్పల కానీ, నారాయణపూర్ కానీ, మర్రిగూడెం కానీ ఏదో ఒక ప్లేస్లో మునుగోడు నియోజకవర్గంలో ఏర్పాటు చేస్తామని చెప్పి స్వయంగా కేంద్ర మంత్రి గారు హామీ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా నిరుద్యోగులకు కూడా రుణాలు ఇప్పిస్తేందుకు జాతీయ బ్యాంకుల ద్వారా తప్పకుండా మేము కొత్తగా అప్లికేషన్ పెట్టుకున్న ఏ నిరుద్యోగికైనా సరే కొత్తగా వ్యాపారాలు మొదలు పెట్టుకుంటేందుకు జాతీయ బ్యాంకుల ద్వారా నిరుద్యోగులకు రుణాలు ఇప్పిస్తామని చెప్పి కూడా హామీ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా వీధి వ్యాపారులకు కూడా 10,000 రూపాయలు చొప్పున ఇప్పటికే దాదాపు మన బీజేపీ ప్రభుత్వం మోడీ గారి నాయకత్వంలో 9 కోట్ల మందికి 10,000 రూపాయలు చొప్పున వీధి వ్యాపారులకు రుణాలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఈ మునుగోడు నియోజకవర్గం కూడా చాలా మందికి ఏర్పాటు చేస్తామని చెప్పి కూడా హామీ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా చౌటుప్పల్లో కూడా 10 పడకల ఈఎస్ఐ ఆసుపత్రి నిర్మాణం చేస్తామని చెప్పి వాళ్ళు హామీ ఇవ్వడం జరిగింది. తప్పకుండా, ఎందుకంటే ఇప్పుడు చౌటుప్పల్ కూడా గవర్నమెంట్ హాస్పిటల్ పోయే పరిస్థితి లేదు. ఎంతసేపు మన పేద ప్రజలు ఏ రోగం వచ్చినా సరే గవర్నమెంట్ హాస్పిటల్ పోకుండా కార్పొరేట్ హాస్పిటల్కి పోతే లక్షల రూపాయలు వసూలు చేస్తారు, కానీ వాళ్ళు సరి అయిన వైద్యం ఇవ్వడం లేదు. వాళ్ళని మిస్గైడ్ చేస్తున్నారు ప్రైవేట్ హాస్పిటల్. ఎల్బీ నగర్ ఏరియాలో ఎక్కడ పోయినా కానీ ఒక పేదవాడు ఈ ప్రాంతం నుంచి 5 లక్షల నుంచి 10 లక్షల బిల్లులు చేస్తుంది తప్పితే కరెక్ట్ ట్రీట్మెంట్ దొరకట్లేదు. వాళ్ళ ఆస్తులు భూములు అమ్ముకోవాల్సి వస్తుంది, ఆఖరికి అప్పుల పాలవుతున్నారు ఏదైనా అది వస్తే. కాబట్టి ఒక గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ ESI hospital కూడా ఏర్పాటు చేస్తామని చెప్పింది. అదేవిధంగా పర్యాటక కేంద్రం గతంలో కూడా రాచకొండ ప్రాంతాన్ని ఒక టూరిస్ట్ ప్లేస్గా డిక్లేర్ చేసిండ్రు. తప్పకుండా రాచకొండ ప్రాంతం దాదాపు 20,000 ఎకరాల రాచకొండ ప్రాంతం ఉంది. ఆ ప్రాంతంలో ఒక బ్రహ్మాండమైన భారతదేశంలోనే ఒక రోల్ మోడల్గా ఒక ఉండే పర్యాటక కేంద్రం ఏర్పాటు చేస్తామని చెప్పి Government of India Tourism Development Ministry నేను చర్చించడం జరిగింది. తప్పకుండా ఈ రాచకొండ ఏరియాను కూడా డెవలప్మెంట్ చేస్తామని చెప్పిండు. అదేవిధంగా మండల కేంద్రాల్లో బ్యాంకులు, జాతీయ బ్యాంకులు లేవు. తప్పకుండా ఎక్కడైతే మండల కేంద్రాల్లో జాతీయ బ్యాంకులు అవసరం ఉందో ఆ బ్యాంకులు ఏర్పాటు చేస్తామని చెప్పి కూడా మన ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ కూడా హామీ ఇవ్వడం జరిగింది. అన్ని ప్రభుత్వ ఆసుపత్రులు ఇప్పుడు ఏదైతున్నాయో వాటిని కూడా ఆధునీకరించే కేంద్ర ప్రభుత్వ నిధులతో కూడా చేపడతామని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. అదేవిధంగా కేంద్ర గ్రామీణాభివృద్ధి శాఖ ద్వారా గ్రామాలకు నిధులు కూడా ఇప్పటికే చాలా నిధులు వస్తున్నాయి. ఇప్పుడు ఏ ప్రభుత్వం, ఈ రాష్ట్ర ప్రభుత్వం చేసిన ఏ నిధులు కూడా వాళ్ళు చెప్పుకుంటారు తప్పితే కానీ అది కేంద్ర ప్రభుత్వంతో నిధులు చేసిన నిధులే. కానీ ఇప్పుడు సపరేట్గా కూడా కేంద్ర ప్రభుత్వ నిధులతో దీనికి అవసరమైన సమగ్ర గ్రామీణ అభివృద్ధి ప్రణాళికను ఆ పంచాయతీల ద్వారా చేయించి వారి ఆమోదంతో నిధులు కేటాయింపు కూడా చేస్తామని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. ప్రతి మండలంలో కూడా పిఎం శ్రీ పాఠశాలలు ఏర్పాటు చేస్తామని చెప్పి దేశంలోని ప్రభుత్వ బడులను ఆధునికంగా తీర్చిదిద్దేందుకు ప్రధానమంత్రి పాఠశాలలు అంటే పిఎం శ్రీ పేరిట ఒక పథకాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. అందులో భాగంగా దేశవ్యాప్తంగా 14,500 పాఠశాలను ఆధునీకరించున్నారు. ఈ పథకానికి వచ్చే 5 ఏళ్లలో 27,360 కోట్లు కేటాయించి ప్రాథమిక స్థాయి నుంచి సెకండరీ విద్య, రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల్లో స్థానిక సంస్థ నిర్వహణను బడుల రుణాలు అందించి వారికి వేదికను ఏర్పాటు చేయడానికి చండూరు, చౌటుప్పల్ పట్టణ కేంద్రాల్లో MEITY electronic centres ఏర్పాటు చేసి IT రంగాన్ని అభివృద్ధి చేయడం జరుగుతుందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా మన యువతకు ముఖ్యంగా ఖేలో ఇండియా పథకం ద్వారా చౌటుప్పల్లో క్రీడా మైదానం, యువతలో దాగి ఉన్న ప్రతిభను గుర్తించి వారికి అవసరమైన క్రీడా పోటీలు నిర్వహించి ఆధునిక మౌలిక వసతులు కల్పించి క్రీడా సంస్కృతిని పెంచే లక్ష్యంతో 2017లో ప్రధాని నరేంద్ర మోడీ గారు ఈ పథకాన్ని ప్రారంభించారు. ఈ పథకం ద్వారా క్రీడా మంత్రిత్వ శాఖ నిధులతో మునుగోడు నియోజకవర్గంలోని క్రీడాకారులను ప్రోత్సహించడానికి చౌటుప్పల్ పట్టణంలో 100 కోట్ల నిధులతో అత్యాధునిక క్రీడా మైదాన్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. దాదాపు 100 కోట్ల రూపాయలతోటి ఒక మంచి స్టేడియం చౌటుప్పల్లో ఏర్పాటు చేస్తామని చెప్పి కూడా మనకు హామీ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా పిఎం ఫసల్ బీమా యోజన పథకం, పంట బీమా, వ్యవసాయానికి చేయూత అనే రెండు ప్రధాన పథకాలను విలీనం చేసి ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ గారు 2016లో పిఎం ఫసల్ బీమా యోజన పథకాన్ని శ్రీకారం చుట్టారు. అలాగే 2019-20లో మరింత మెరుగైన ఆఫ్లైన్ ఆన్లైన్ విధానాలతో అభిప్రాయాలు సేకరించి వారు వెల్లడించిన సమస్యలను పరిష్కరించారు. ఈ పథకాన్ని మునుగోడు నియోజకవర్గం ప్రతి రైతుకు అందేలా ప్రత్యేక చర్యలు చేపడతామని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. మహిళా సాధికారణకు కృషి. నరేంద్ర మోడీ గారు ఉజ్వల పథకం కింద దేశంలోని 9 కోట్ల మంది పేద మహిళలకు ఎల్పిజి గ్యాస్ కనెక్షన్ ఉచితంగా అందించారు. అలాగే జన్ధన్ యోజన కింద నిరుపేద మహిళలకు ఉచితంగా బ్యాంకు ఖాతాలు తెరిపించారు. ముద్రా యోజన లబ్ధిదారులు కూడా 67% మహిళలకే అవకాశం ఇచ్చారు. మునుగోడు నియోజకవర్గం అన్ని గ్రామాల్లోని మహిళలకు 100% ఎల్పిజి గ్యాస్ కనెక్షన్ ఇవ్వడమే కాకుండా జన్ ధన్ యోజన కింద నిరుపేద మహిళలందరికీ ఉచితంగా బ్యాంకు ఖాతాలు తెరిపించడం జరుగుతుందని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. జలశక్తి అభియాన్ పథకం ద్వారా తాగునీటి సరఫరా దేశ ఆర్థిక పురోగమనానికి, ఆరోగ్యవంతమైన మానవ వనరులు అభివృద్ధికి సురక్షిత తాగునీటి సరఫరా కీలకం. దేశంలో గ్రామీణ ప్రాంతాల్లో 46%, పట్టణ ప్రాంతాల్లో 76% మాత్రమే సురక్షిత సాగునీరు అందుతున్నది. అలాగే దేశంలో 10 లక్షల పైగా జనాభా కలిగిన 35 పట్టణాల్లో తగినంత మేర నీటి సరఫరా జరగడం లేదు. ఈ విషయాన్ని గమనించిన నరేంద్ర మోడీ పట్టణ ప్రాంతాల తాగునీటి కల్పనకు 2015లో నర్మ్ పథకం ద్వారా ఎంపిక చేసిన 500 నగరాల్లో పట్టణ మౌలిక వసతుల కల్పనలో భాగంగా మంచినీటి సరఫరా, మురుగునీటి సరఫరా, నీటిపారుదల వ్యవస్థ, హరిత స్థలాలు, వరద నివారణ వ్యవస్థ నిర్మాణానికి కేంద్ర ప్రభుత్వం అమృత్ పథకాన్ని ప్రవేశపెట్టింది. ఇందులో చౌటుప్పల్, చండూరు పట్టణాలను చేర్పించే ప్రయత్నం చేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా మీ అందరికీ కూడా ఈ సందర్భంగా హామీ ఇస్తున్నాను. అలాగే 2019లో జలశక్తి అభియాన్ పథకాన్ని రూపొందించి నీటి సమస్య ఉన్న 259 జిల్లాల్లో ప్రతి ఇంటికి నల్లా పథకాన్ని హర్ఘర్ జల్ పేరుతో ప్రధానమంత్రి ప్రారంభించారు. మునుగోడు నియోజకవర్గంలోని నీటి వసతి లేని ఇళ్లకు ఈ పథకాన్ని కేంద్ర నిధులతో విస్తరిస్తాం. మునుగోడులో 100% లక్ష్యంగా ప్రతి కుటుంబానికి ఈ పథకం ద్వారా నీరు అందిస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా హామీ ఇస్తున్నాం.
ఓన్లీ హెడ్లైన్ చదవండి, ఓన్లీ హెడ్లైన్స్.
కేసీఆర్ దీన్ని మొత్తం చదివితేనే వీళ్ళకి మునుగోడు అనేది లాస్ట్కి రాసిన వాడు. ఈ విధంగా విద్యాశాఖకు కేంద్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం కేటాయించిన నిధులు కూడా మురిగిపోవడం జరిగింది. తప్పకుండా కేంద్ర ప్రభుత్వ సహకారంతో ఇక్కడ ఉన్న విద్యా బోధనకు ఇన్ఫ్రాస్ట్రక్చర్ కావాల్సిన డెవలప్మెంట్ సంబంధించిన నిధులను కూడా కేంద్ర ప్రభుత్వం నుంచి కూడా తీసుకొస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, ముద్రా స్టార్టప్ ఇండియా పథకాలతో ఎస్సీ ఎస్టీ మహిళలకు కూడా అందరికీ కూడా న్యాయం చేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, రాష్ట్ర ప్రభుత్వంతో గ్రామ పంచాయతీలకు చాలా అన్యాయమైంది కాబట్టి కేంద్రం తీసుకొచ్చిన పంచాయతీరాజ్ చట్టం ప్రకారం 18 అవసరమైతే వారిని అన్నలుగా ప్రకటించి, పైగా రాజ్యాంగంలోని ఇదంతా అవసరం లేదనుకుంటే కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు నియోజకవర్గ అభివృద్ధి పథకం. ఏదైనా మన రాష్ట్రంలో అభివృద్ధి అనేది కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు అనే ఒక 3 నియోజకవర్గాలు తప్పితే ఎక్కడ కూడా జరగట్లేదని ఇక్కడున్న ప్రతి ఒక్కరికి అర్థమైపోయింది. అందుకనే ఈ కేంద్ర ప్రభుత్వ నిధులతోటి మునుగోడు నియోజకవర్గాన్ని అన్ని రకాలుగా అన్ని మంత్రిత్వ శాఖలతోటి వాళ్ళ సహకారంతో విద్య, ఆరోగ్యం, రోడ్లు, మహిళా సాధికారత, యువతకు నైపుణ్యత శిక్షణా కేంద్రాలు కానీ, స్టేడియం కానీ, ఒక ఫ్లోరైడ్ రీసెర్చ్ సెంటర్ కానీ, ఇటువంటి పథకాలన్నీ కూడా కేంద్ర ప్రభుత్వ నిధులతో ముందుకు తీసుకెళ్తామని చెప్పి ఈ సందర్భంగా ఎన్నికల సందర్భంగా హామీలే కాదు తప్పకుండా నెరవేరుస్తాము. ఇవన్నీ కేంద్ర మంత్రివర్గంతో చర్చించిన తర్వాతనే ఈ మునుగోడు నియోజకవర్గ ప్రజలకు ఇప్పుడు చెప్పడం జరుగుతుందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
హాయ్ ఫ్రెండ్స్, మా 2day2morrow YouTube channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.